Hi hello friends, welcome back to my channel Paddu's Recipes. ఈరోజు నేను వినాయక చవితికి ఒకే పిండితో నాలుగు రకాల ప్రసాదాలు చేసి చూపిస్తాను. వీటిని తక్కువ టైంలోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా పచ్చి కొబ్బరిని ఇలా పీసెస్గా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసి ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే బెల్లాన్ని కూడా ఇలా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకొని దాంట్లో ఒక వన్ స్పూన్ గీని వేసుకొని, గీ మెల్ట్ అయిన తర్వాత కట్ చేసుకున్న బెల్లాన్ని వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లంలో మనకు ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక్క కప్పు కొబ్బరి తురుముకి ముప్పావు కప్ బెల్లాన్ని తీసుకున్నాను. కరెక్ట్ సరిపోతుంది. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువగా తింటే ఈక్వల్ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసి కలుపుకుంటూ మరో టూ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, పూర్ణం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని దాంట్లో ఒక టూ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఎంతైతే పిండిని తీసుకుంటామో దానికి ఈక్వల్ క్వాంటిటీలో వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో కొంచెం సాల్ట్ని, వన్ స్పూన్ షుగర్ని, అలాగే వన్ స్పూన్ గీని వేసి ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. చూడండి, వాటర్ బాయిల్ అవుతున్నాయి. ఈ పాయింట్లో మనము ఫ్లేమ్ని లోలో పెట్టుకొని టూ కప్స్ రైస్ ఫ్లార్ని యాడ్ చేసుకోవాలి, అంటే బియ్యం పిండిని. ఇక్కడ నేను టూ కప్స్ బియ్యం పిండికి టూ కప్స్ వాటర్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్లో పిండి అంతా బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లోలోనే పెట్టుకోవాలి. ఇలా అంతా బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి చల్లార్చుకోవాలి. పిండి చల్లారిన తర్వాత ఇలా పిండిని బాగా కలుపుకోవాలి. సాఫ్ట్గా చపాతీ పిండిలా ముద్దలా చేసుకోవాలి. చేతులను కొంచెం తడి చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి, లేదా పిండి ఆరిపోతుంది. ఇప్పుడు మొదటి ప్రసాదం ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఇలాంటి కవర్ పైన కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని ఇలా కొంచెం పిండి ముద్దని తీసుకొని వేళ్ళతో ఒక పూరీలా ఒత్తుకోవాలి, లేదా మీరు కోలతో కూడా ఇలా రోల్ చేసుకోవచ్చు. ఇలా పూరీలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో పూర్ణాన్ని పెట్టుకొని సరౌండింగ్గా వాటర్ని అప్లై చేసుకొని ఇలా హాఫ్ ఫోల్డ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇలా కార్నర్స్ని ఫింగర్స్తో ప్రెస్ చేసుకోవాలి. కొంచెం డిజైన్ కావాలనుకుంటే ఇలా ఫోక్తో కార్నర్స్లని ప్రెస్ చేసుకుంటే మంచి డిజైన్ వస్తుంది. చూడండి, అంతే ఫ్రెండ్స్, మన మొదటి ప్రసాదం రెడీ. ఇలాగే మీరు అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మోదకులని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా కొంచెం పిండి ముద్దని తీసుకొని ఇలా వేళ్ళతో ఒత్తుకొని ఒక చిన్న పూరీలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మధ్యలో పూర్ణం పెట్టి ఆల్ కార్నర్స్ని ఒకే ప్లేస్లోకి తీసుకురావాలి. పూర్ణం కనబడకుండా ప్యాక్ చేసుకొని పైకి కొంచెం పాయింట్ని ఇవ్వాలి. చూడండి, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మోదక్కి ఇలా చాకుతో ఘాట్లు పెట్టుకుంటే ఒక మంచి డిజైన్ వస్తుంది. అంతే అండి, ఇలాగే మీరు మోదకులన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు పూర్ణం కుడుములు చేసుకుందాం. ముందుగా కొంచెం పిండిని తీసుకొని సేమ్ అలాగే వేళ్ళతో ఒత్తుకొని ఒక చిన్న పూరీలా చేసుకొని మధ్యలో కొంచెం పూర్ణాన్ని పెట్టుకొని ఆల్ కార్నర్స్ని ప్యాక్ చేసుకోవాలి. ఇలా ప్యాక్ చేసుకున్న తర్వాత ఇలా రౌండ్గా చేసుకోవాలి. అంతే అండి, పూర్ణం కుడుములు రెడీ. ఇలాగే మీరు అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రసాదం ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా కొంచెం పిండిని తీసుకొని ఇలా చిన్న పూరీలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో పూర్ణాన్ని పెట్టుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా హాఫ్ ఫోల్డ్ చేసుకొని ఇలా వేళ్ళతో ప్రెస్ చేసుకుంటూ ఎక్స్ట్రా పిండిని తీసివేయాలి. ఇప్పుడు చేతిలో పట్టుకొని ఇలా ఏళ్ళతో ప్రెస్ చేసుకోవాలి. అంతే, మన ఫోర్త్ ప్రసాదం రెడీ. ఇలాగే మీరు అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఉండ్రాలని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా కొంచెం పిండిని తీసుకొని అన్నీ ఈక్వల్ సైజులో డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని తీసుకొని ఇలా మన చేత్తో రౌండ్గా బాల్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా అన్ని ప్రసాదాలు రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని దాంట్లో వన్ గ్లాస్ వరకు వాటర్ పోసి ఒక స్టాండ్ పెట్టుకొని మూత పెట్టి వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యేలోపు ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యిని అప్లై చేసి మనం ప్రిపేర్ చేసుకున్న ప్రసాదాలు ఎన్ని పడితే అన్నీ ఆ ప్లేట్లో పెట్టుకొని కడాయి మూత తీసి చూడండి, వాటర్ బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ ప్లేట్ని ఆ స్టాండ్ పైన పెట్టుకొని మళ్ళీ కడాయికి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇవి కుక్ అయ్యేలోపు మనము ఇంకో ప్లేట్ని రెడీ చేసుకుందాం. ముందుగా ప్లేట్కి గీని అప్లై చేసి మనం ప్రిపేర్ చేసుకునే అన్నీ దీంట్లో పెట్టుకోవాలి. చూడండి, మన మొదటి బ్యాచ్ రెడీ. ఇప్పుడు అదే కడాయిలో మనము ఈ సెకండ్ ప్లేట్ని కూడా పెట్టుకొని సేమ్ అలాగే మూత పెట్టి టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి.
టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, మన ప్రసాదం రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్, ఒకే పిండితో ఎంతో ఈజీగా ఐదు రకాల ప్రసాదాలు చేశాను. మీరు కూడా ఈ వినాయక చవితికి ఇలాగే ఈజీగా ప్రసాదాలు ప్రిపేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ ఉండ్రాలను మీరు కొంచెం ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసి పోపు వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. లేదా వీటితో పాయసాన్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, మీరు కూడా నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి. ఒకవేళ ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. Thank you for watching. Bye friends, take care.